Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
Sir, ఇది కాకుండా ఇంకేమన్నా కన్విక్షన్ రేట్లో మీకు?
ఒక కేసులో, నారాయణఖేడ్ కేసులో, అంటే ఇట్లా మర్డర్స్ని మేము ఎలా చేస్తామంటే మర్డర్స్ని క్లాసిఫై చేస్తాం.
హ్మ్.
Murder for gain, for money like that, murder for sexual jealousy, murder for disputes, land disputes, political rivalry, ఇట్లాంటి క్లాసిఫికేషన్ ఇస్తాం. Murder for dowry death like that. అయితే మర్డర్ ఫర్ గెయిన్ అనే కేసు ఒక కేసు జరిగింది నారాయణఖేడ్లో, నారాయణ సత్యభామ విలేజ్లో.
హ్మ్.
పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. ఈ old nesters they live in separate. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బజ్జీలు అవి పెట్టుకొని బతుకుతూ ఉంటారు. పక్కన పెద్ద కొడుకు ఉంటాడు, అతను కూడా బజ్జీలు అవి పెట్టుకుంటాడు. పెద్ద అంటే సాధారణ జీవితం గడిపే వాళ్ళే, ఒక మధ్యతరగతి కుటుంబాలు.
హ్మ్.
వీళ్ళ దగ్గర బాగా గోల్డ్ ఉంటుంది ఓల్డ్ నెస్టర్స్ దగ్గర. అంటే మా తదనంతరం మీకు మీరు పంచుకుందరు కానీ నా దగ్గర ఉండనియండి అని చెప్పి వీళ్ళు పెట్టుకుంటారు సేఫ్టీ కోసం అని. దాంట్లో ఒక అతను రెగ్యులర్గా అది వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు బజ్జీలు పెడతారు, తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులు కూడా బజ్జీలు పెట్టుకుంటారు. పెద్ద కొడుకు బజ్జీలు పెట్టుకుంటాడు, ఇంకో కొడుకులు వేరే చోట వేరే చోట ఈ ఈ హాస్టల్స్లలో, ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్స్లలో వాటిల్లో వీటిల్లో పనిచేస్తూ ఉంటారు. అందరూ ఇట్లా ఇదే ఫీల్డ్లో ఉంటారు, డిఫరెంట్ ఫీల్డ్. వాళ్ళ ఊర్లో సత్యభామ విలే విలేజ్లో మాత్రం ఇంటి పక్కన పెద్ద కొడుకు ఉంటాడు. వీళ్ళు పొద్దున్న తల్లిదండ్రులు లేచి వచ్చి బ్రష్ చేసుకొని వచ్చి షాప్ దగ్గరకు వచ్చి కూర్చుంటారు. అతను టీ ఇస్తాడు. టీ తాగి మామూలుగా వీళ్ళు వెళ్ళిపోతారు, ఇంకా అంతే, టిఫిన్ లాంటిది ఏం చేయరు. తర్వాత వాళ్ళు పది పదకొండు గంటలకి వాళ్ళు టిఫిన్ బండి పెట్టుకుంటారు, బజ్జీల బండి పెట్టేసుకొని వాళ్ళు అక్కడ పక్కకే పెట్టుకొని నడిపించుకుంటూ ఉంటారు. ఒక రోజున this fatal day, వాళ్ళు రారు, తలుపులు తీయరు ఆ టైంకి. రెగ్యులర్గా వాళ్ళు ఛాయకు వచ్చే టైంకు రారు. దీనికి పెద్ద కొడుకు అనుమానం వస్తుంది. వచ్చి తలుపులు తీసేగానే ఇద్దరు రక్తమడుగులో ఉంటారు. ఇల్లంతా పెల్మెల్ కండిషన్లో ఉంటుంది, మొత్తం చిందరవందరగా. సో ఈ ignites the prosecution, ignites the police to jump into investigation, swing into investigation. They come, they investigate చేస్తారు. చేసినాక ఆ రోజు రాత్రి, అంతకంటే ముందు రాత్రి ఆ ఊర్లో ఏదో పురా పురాణ కాలక్షేపం హరికథను ఏదో అలాంటి కార్యక్రమం ఉంటుంది ఒకటి. అప్పుడు ఒక అతను నైట్లో అట్నుంచి పోతున్నప్పుడు ముద్దాయిని చూస్తాడు. ముద్దాయి వీళ్ళ షాప్కు రెగ్యులర్గా వస్తూ ఉంటాడు. ముద్దాయి ఆ చెట్టు దగ్గర నిలబడి ఉంటాడు రాత్రిపూట రిటర్న్లో వస్తున్నప్పుడు, అంటే ఆఫ్టర్ కమిషన్ ఆఫ్ అఫెన్స్ అతను కనబడతాడు అక్కడ. మరి ఏదో నిలబడ్డాడులే అని చెప్పేసి తను వెళ్ళిపోతాడు. చాలా హెవీ అమౌంట్ ఆఫ్ క్యాష్ దాంతో బూటీతో దొరుకుతాడు ఇతను. దొరికిన తర్వాత మామూలు as usual his arrest his arrest is made and huge quantity of currency as well as ornaments are seized. అతని షూ కింద ఉండే ప్రింట్స్, ఈ క్లూస్ టీము షూ ప్రింట్స్ అవన్నీ తీస్తారు, వాటి కంపారిజన్ చేస్తారు.
సో దాంట్లో రిజల్ట్ ఏంటంటే ఓన్లీ కన్విక్షన్ గురించి చెప్తున్నాను. అందులో దీంట్లో కన్విక్షన్ ఎలా చేస్తారు, జనరల్లీ కన్విక్షన్ ఎంతమంది చంపినా కానీ లైఫ్ కొద్దిగా ఎక్కువ మందిని చంపేసి చాలా అతను అంటే rare of the rarest cases ఆ పరిధిలోపలికి రాకపోతే లైఫే ఇస్తారు. ఇక్కడ ఏం చేశాడంటే జడ్జి గారికి రేర్ ఆఫ్ the rarest కేసులో ఇవ్వడానికి అవకాశం లేదు.
హ్మ్.
Rare of the rarest cases అనేది ఒక థీరీ, ఒక డాక్టరీన్ ఉంటుంది. అది బచన్ సింగ్ కేసు కానీ, జోగేందర్ సింగ్ కేసు కానీ, నాగభూషణ్ పట్నాయక్ కానీ ఇలా కేసులో డిస్కస్ చేస్తుంది సుప్రీంకోర్టు.
హ్మ్.
అయితే ఇది rare of the rarest case కాదు, కానీ ఇతనికి జడ్జి గారికి శిక్ష ఎక్కువ వేయాలని ఉంటుంది. సో అతను ఏం చేస్తాడు, life and fine for the murder of deceased number one, life and fine for the murder of deceased number two, fine sentence and fine for entering into house for commission of offence.
ఓ divide చేస్తాడు.
ఇన్ని సెక్షన్ కింద ఎత్తాడు. వేసిన తర్వాత అక్కడ జనరల్లీ ఒక కాన్సెప్ట్ ఉంటుంది, అఫెన్సెస్ రన్ కన్కరెంట్లీ అంటారు జనరల్లీ. ఇప్పుడు లైఫ్ వేస్తాడు, హత్య హత్య చేసిన చేసి చేసిన వాడు హత్యకు ఉపయోగించిన వెపన్ని దాచిపెట్టడానికి చేస్తాడు, దానికోసం కూడా టూ not one కింద కూడా శిక్ష వేస్తారు. దానికి మూడు సంవత్సరాలు లైఫ్, మూడు సంవత్సరాలు అంటాడు.
షాక్.
కానీ జడ్జిమెంట్లో ఏమంటాడంటే offences all the sentences run run concurrently అంటారు.
హ్మ్.
ఇక్కడ జడ్జి గారు కన్సెక్యూటివ్లీ అన్నారు. అంటే he has to serve life imprisonment for deceased number one, he has to serve life imprisonment for డిస deceased number two. అంటే ఇద్దరు ఓల్డ్ నెస్ట్ని చంపారు కాబట్టి అఫ్కోర్స్ అది నిలబడకపోవచ్చు అప్పీల్లో, అంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఎలా ఉన్నాయో తెలియదు దాని మీద.
హ్మ్.
ఇంకా రీసెంట్ కూడా మొన్న అంటే అప్ టు సమ్మర్ వెకేషన్ కంటే ముందు నాకు నేను తీసుకున్న కన్విక్షన్స్ ఒక ఆరు లైఫ్ కన్విక్షన్స్, ఒకటి టెన్ ఇయర్స్ కన్విక్షన్ దాంట్లో.
సూపర్.
తర్వాత ఈ అప్పుడు జడ్జీలు లేరు, ఈ మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ కొత్త జడ్జీలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఆరు దాదాపు ఆరు కన్విక్షన్స్ తీసుకున్నాను. అంటే ఇదంతా ఇన్ఫర్మేషన్ ఎవరికి, కొద్దిమంది ఏం చేస్తారంటే మన మన దీంట్లో మా గ్రూప్లలో షేర్ చేయడం లాంటివి చేస్తారు. నేను షేర్ చేయను, కేవలం మా డైరెక్టర్ గారికి షేర్ చేస్తాను, అంత వదిలేస్తారు.
హ్మ్.
అయితే ఇన్ఫర్మేషన్ ఏంటంటే D C R B, district crime records bureau, అక్కడికి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ పోతుంది. తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే in turn they send it to state crime crime record bureau. Case state crime records bureau నుంచి నాకు కాల్ వచ్చేసిందండి, డీజీపీ గారు మిమ్మల్ని ఒకసారి రమ్మని చెప్పారు for getting huge convictions.
Thank you. Super.
అంటే ఇంకా నాకు సెవెన్ ఇయర్ సెవెన్ మంత్స్ ఉందండి, ఇంకా నా చేతిలో ఇంకొక ఒక ఐదారు కన్విక్షన్స్ ఉంటాయి.
హ్మ్.
I'm sure I get convictions.
ఓహో! Congratulations అండి. సార్ ఇది కాకుండా ఇంకేమన్నా?
అమీన్పూర్లో ఒక అంటే వాచ్మెన్గా పనిచేసేవాడు ఒక బిహెచ్ఎల్లో సండే మార్కెట్ అని ఉంటుందండి.
అవును.
సండే మార్కెట్ రోజున thirty first December,
హుహు.
maybe before this Covid, వాళ్ళు నార్త్ ఇండియన్స్, కూతురును పట్టుకొని, చిన్న కూతురు, ఒక ఐదు ఐదు ఆరు సంవత్సరాల కూతురు పట్టుకొని సండే మార్కెట్కి వస్తుంది. వచ్చినప్పుడు అదే టైంకు ఆ ఏరియాలో ఉండే వాచ్మెన్ కూడా అక్కడ కనబడతాడు. ఇవి చేపట్టుకొని అవి ఏరుతున్నప్పుడు ఇది ఏరుతున్నప్పుడు చెయ్యి వదిలిపెడుతుంది. ఆ అమ్మాయి చెయ్యిని చే వేలు అందిస్తాడు. అదే కాస్త చీకటి పడే టైం కదా, ఆమె తీసుకొని చేపట్టుకొని నడుచుకుంటూ పోతుంటే నడుచు తీసుకుపోతాడు. బయటికి పోయిన తర్వాత ఏడుస్తూ ఉంటే నేను తుమారికి చాక్లెట్ తెస్తామని చెప్పేసి చాక్లెట్ తీసుకుపోతాడు. తీసుకుపోయి అక్కడ వాళ్ళు లింగంపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుగా కొన్ని ప్రైవేట్ బస్సులు ఆగుతాయి.
హ్మ్.
దాని వెనుకకు తీసుకుపోయి అది ఈ assault sir,
అయ్యో!
forty five years old watchman assaults five years old girl. అయితే అట్నుంచి వెహికల్స్ ఉన్నా కానీ వెహికల్స్ని ఒక పక్కకు పెట్టేసి ఒక నలుగురు కాన్ మన కండక్టర్, ఇద్దరు కండక్టర్స్, ఇద్దరు డ్రైవర్స్, అట్లా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుందాము, ఎందుకు వెహికల్ మీద పోయి మళ్ళీ మళ్ళీ ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ దొరుకుతాము అన్నట్లుగా పోతుంటారు. కొద్దిగా ముందటికి ఆ గండెమ్మ గుడి వైపు అటువైపు పోతుంటారు.
హ్మ్.
ఈ లోకి ఇక్కడి నుంచి వీడు కనబడతాడు.
హ్మ్.
కనబడగానే అమ్మాయి దగ్గర నుంచి మీద నుంచి రక్తం కారుతూ ఉంటుంది, కింద ప్రైవేట్ పార్ట్స్ నుంచి కారుతూ ఉంటే ఏం చేసినావు నువ్వు అని చెప్పి ఏం లేదన్నా కొంచెం వాడు బిత్తరపోతాడు.
హ్మ్.
వెంటనే they make make call to R C Puram. ఇమ్మీడియట్గా ఆర్సీపురం పోలీసు వాళ్ళు వస్తారండి. వచ్చేసి మెరిడియన్ హాస్పిటల్ ఉంటుంది, పైనాసియా మన పటాన్ చెరువు ఎంట్రీలో, అక్కడ తీసుకుపోతారు, ట్రీట్మెంట్ ఇప్పిస్తారు. అక్కడి నుంచి నీలోఫర్ హాస్పిటల్ పంపిస్తారు. తర్వాత ఇక మిగతా ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఇది పోక్సో కేసు అండి.
హ్మ్.
దాంట్లో conviction till remainder of life,
super అండి.
till remainder.
హుహు. కొట్టారా సార్ వాడు ముందు? ముందు పడ్డాయా వాడికి, పడలేదా?
కొట్టారు వీళ్ళు ఆర్టీసీ వాళ్ళు.
హ్మ్. సార్ సాధారణంగా ఇప్పుడు మన జనరల్ విషయానికి వస్తే ఒక సంఘటన జరిగింది, ఒక నేరం జరిగింది, ఒక ఒక బైక్ దొంగతనమో లేదా ఇంకోటి ఇంకోటి జరిగింది. ఆ నేరస్తుడు తిరిగి అక్కడే పట్టుకున్నామని ఎందుకు చూపిస్తారండి పోలీసులు?
కొన్ని అది అనవసరపు విషయాలండి. నిజంగా నిజానికి ఎక్కడ దొరికితే అక్కడ చూపెట్టడమే కరెక్ట్
కరెక్ట్ కదా. నేరం చేశాడు, మేము వెహికల్ తనిఖీ చేస్తుంటే వాడు అక్కడే తిరుగుతున్నాడు, పట్టుకున్నామని చూపిస్తారు. అటువంటి కేసుల్లో కన్విక్షన్ వచ్చిందా మీకు ఎప్పుడైనా?
వస్తుందండి జనరల్గా, ఏం ప్రాబ్లం
కానీ ఎందుకు ఆ సీన్ని అక్కడికి వస్తాడంటే జన జనరల్గా పబ్లిక్ ఏమనుకుంటారంటే నేరం చేసిన వ్యక్తి మళ్ళీ అక్కడికి వస్తాడా అన్నది క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంటుంది.
అంటే యానిమల్ దాని గురించి చెప్తానండి, ఇన్స్టింక్ట్స్ గురించి చెప్తాను. సింహం వేటాడితే వేటాడి కంప్లీట్గా తిని వెళ్ళిపోతుందండి.
చిరుతపులు అలా కాదు, వేటాడిన తర్వాత తిన్న తర్వాత కొంత తింటుంది, దాచిపెట్టుకుంటుంది, మళ్ళీ వచ్చి చూసుకుంటుంది ఎప్పటికీ ఒక మూడు నాలుగు సార్లు.
దానికి దీనికి మీరు పోల్చొద్దు.
అయితే అంటే మేము అలా తీసుకుంటాం. ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఈ as we are having this interaction with police officers for every first Saturday, ఈరోజు ఎలక్షన్ అది కాబట్టి లేదు కానీ అయితే ఫస్ట్ ఫస్ట్ సాటర్డే రోజున చెప్తాం ఇలాగా, మీరు ఇది చేయకండి, తప్పులు చేయకండి, ఈ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ లాంటిది కొత్త కొత్త పదాలు ఉపయోగించకండి, మీరు మామూలుగా ఇన్వెస్టిగేషను సాంప్రదాయ పద్ధతిలోనే చేయండి, మీకు ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ మమ్మల్ని అడగండి, మేము ప్రతి ఒక్కరం ఎప్పుడు అందుబాటులో ఉంటాం.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నాం.
ఓకే. కానీ మీరు చెప్తున్న ఇది కేవలం మన తెలుగు రాష్ట్రాలకే పరిమితం అవుతుంది. మీరు వేరే స్టేట్స్‌కి వెళ్తే కేరళ గాని, వెస్ట్ బెంగాల్, తమిళనాడు ఆ ప్రాంతంలో నేరం ఎక్కడ జరిగిందో నేరస్తుడు అక్కడ చూపించడం చాలా తక్కువ ఉంటాయి. ఎక్కడ నేరస్తుడు పట్టుబడి అక్కడే చూపిస్తుంటారు.
అవును.
మరి ఇక్కడ ఎందుకు మనకి అది ఆ వెసులుబాటు కానీ అది అంటే ప్రూవ్ చేయడం కష్టమనా? లేదంటే ట్వంటీ ఫోర్ అవర్స్‌లో రిమైండ్ చేయడం అనా ఇందువల్ల?
ఇప్పుడు పట్టు సపోజ్ నేరం చేసిన వాడు నా
ఇప్పుడు శ్రీకాకుళం ఉన్న వ్యక్తి హైదరాబాద్ వస్తాడండి. హైదరాబాద్లో నేరం చేస్తాడు, రైట్? మరి శ్రీకాకుళం వెళ్ళిపోతాడు. ఇప్పుడు దొరుకుతాడు. దొరికినప్పుడు ఆయన ఇక్కడే హైదరాబాద్లోనే తిరిగి మాకు మళ్ళీ వచ్చాడు, ఆయన పట్టుకున్నాం చూపిస్తారు. కానీ ఆ శ్రీకాకుళం లిఫ్ట్ చేసినట్టు కనిపిస్తుంటుంది.
వ్యాలిడ్ క్వశ్చన్ సార్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా. అరెస్ట్ చేసిన తర్వాత, ఒక మనిషిని అరెస్ట్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ప్రొడ్యూస్ చే రిమాండ్ చేయాలనే ఒక రాంగ్ నోషన్లో పోలీసు వారు ఉన్నారు. జర్నీ టైం ఎక్స్క్లూడ్ అండి.
హ్మ్.
ఇప్పుడు శ్రీకాకుళంలో మనం ముద్దాయిని అప్రహెండ్ చేసాం, not arrest, apprehend చేసాం.
హ్మ్. అవును.
అక్కడి నుంచి ఎంత టైం పడుతుందో అంత టైం ఎక్స్క్లూజనే, తర్వాత తీసుకొచ్చి ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తాం.
అవును.
విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఉన్నట్టే లెక్క.
ఆ!
ఇక్కడికి వచ్చిన తర్వాత మన పోలీస్ స్టేషన్లో అతన్ని అరెస్ట్ ఎఫెక్ట్ చేస్తాం. అంటే సెక్షన్ ఫిఫ్టీ కింద నోటీస్ ఇచ్చి ఇచ్చి చేయడం ఇదంతా. The apprehension వేరు, అరెస్ట్ వేరు.
హ్మ్. హ్మ్.
Journey time always journey time is excluded.
హ్మ్.
ఇప్పుడు దాన్ని మేము సరి చేస్తున్నామండి. దాన్ని
ఇప్పుడు అదే శ్రీకాకుళంలో ముద్దాయిని అరెస్ట్, అదే మీరు అన్నట్లుగా కస్టడీ తీసుకున్న టైంలో ఓపెన్ అయిపోయింది అనుకోండి, పబ్లిక్ అందరూ చూశారు. ఆ టైంలో అక్కడ లోకల్ మేజిస్ట్రేట్ మీద ప్రొడ్యూస్ చేసి తీసుకొస్తారా, లేదా డైరెక్ట్గా తీసుకొస్తారా?
రెండు చేయొచ్చండి, రెండు ఏది ఇల్లీగల్ ఏం కాదు.
హ్మ్. సరే, అక్కడ పబ్లిక్లో అందరు చూస్తుండగా ఆ.
ఒక అదర్ స్టేట్ అయితే ఇప్పుడు ఇప్పుడు అదర్ ఇప్పుడు అదర్ స్టేట్ అయింది కదా, కాబట్టి లోకల్ మేజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసి తీసుకురావడం బెటర్ అండి.
అవును, తీసుకురావచ్చు. లేదు అదర్ స్టేటే కాదండి, హైదరాబాద్లో నేరం చేశాడు, కరీంనగర్లో తలదాచుకున్నాడు, కరీంనగర్లో దొరికాడు. కరీంనగర్లో ఆయన పికప్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి
లో లోకల్ పోలీస్కి ఇన్ఫామ్ చేసి
చేయొచ్చు. లేదు అంటే అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత మేము హైదరాబాద్లోనే పట్టుకున్నాం ఎందుకు చూపిస్తారని నాకు వస్తుంది.
అదే కొంచెం అక్కడ మనం సరి చేసుకోవాల్సిన అంశాలు ఉన్నాయండి దాని మీద.
అచ్చా, ఓకే.
సరే సార్, ఫైనల్గా చెప్పండి, ఈ ప్రొఫెషన్లో రావాలనుకున్న వాళ్ళకి మీ ఇచ్చే మెసేజ్ ఏంటండి?
కష్టపడాలండి. తర్వాత ఎక్కడి నుంచి కోర్టు ఒక అడ్వకేట్గా అడ్వకేట్గా అన్నీ తెలిసి ఉండాలండి. ఒక సీజన్ తెలిసి ఉండాలి, ఒక టోపోగ్రఫీ తెలిసి ఉండాలి, రాజకీయం తెలిసి ఉండాలి, అన్నిట్లలో ప్రావీణ్యం ఉండాలండి. ఉండి వచ్చి వర్క్ చేయాలి. ప్రీవీ కౌన్సిల్ దగ్గర నుంచి సుప్రీంకోర్టు ఏర్పాటు వరకు, అంతకుముందు బ్రిటిష్ కాలం రోజులో ఉన్నప్పుడు జరిగిన ఏదైతే ఉన్నాయో అక్కడి నుంచి చట్టాలను చదవాలి, వాళ్ళు జడ్జి జడ్జిలు ఇచ్చిన తీర్పులు చదవాలి. పూర్తిగా ఫుల్ ప్లెడ్జ్డ్గా వస్తేనే ఈ దీంట్లోకి రావాలండి. సో నా ఫస్ట్ ఎగ్జాంపుల్ నేనే తీసుకుంటాను. నేను నేను అడ్వకేట్గా వచ్చిన తర్వాత మా ఫస్ట్ ఎయిటీ ఎయిట్ అయితే ఎయిటీ నైన్లో ఇయ్యపు పాండురంగారావు గారిని మేము యాన్యువల్ డేకి పిలిచాం. పిలిచిన తర్వాత ఆయన జూనియర్స్ అందరు ముందర కూర్చోండి అన్నాడు. సో నేను వన్ ఇయర్ వన్ ఇయర్ అయింది అప్పటికి, నేను ముందర కూర్చున్నాను. అందరు కూర్చున్న తర్వాత ఈ పోస్ట్ డేకి వచ్చాను. What is best cross examination, A A A type of advocates, A advocates ప్రొఫెషన్లో నిలబడతారు? బాగా రిచ్ అంటే ఫ్యామిలీ మీద ఫ్యామిలీ అతని మీద ఆధారపడకుండా ఉండేవాళ్ళు, లేకపోతే బాగా పూర్, హ్యాండ్ టు మౌత్, ఈరోజు పని చేస్తేనే ఈరోజు తిండి వస్తుంది అనే వాళ్ళు, వాళ్ళు మాత్రం నిలబడతారు, మిగతా వాళ్ళు ఉండరు, మధ్యస్థులు ఎవరు ఉండరు అని అంటే నేను అనుకున్నాను, అయితే రెండిట్లలో నేను చివరి వాదాన్ని ఉన్నాను కదా, నేను నిలబడతాను, సర్వైవ్ అవుతాను, ఓకే. తర్వాత మమ్మల్ని క్వశ్చన్ అడిగాడు, what is the good good cross examination. అందరు రకరకాలు చెప్తున్నారు, ఆయన అందరిని నెగిటివ్ చేస్తున్నాడు. నో, నన్ను అడిగాడు. నేను I was embarrassed. నాకంటే ముందున్న వాళ్ళు చెప్పిందంతా కూడా అందరినీ నెగిటివ్ చేస్తున్నాడు కదా, నేను ఎంబరాస్ అయిపోయి నిలబడిపోయాను just. So nil cross examination is always best cross examination, because in a criminal judicial system in India it is adversarial system, not inquisitorial system. Accused need not prove himself as a innocent. It is the prosecution to prove his guilt. So always nil is better, unless you have your own case.
Okay.
ముద్దాయి నేను నేరం చే చేశాను చేయలేదు అని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మే ప్రెజ్యూమే
ఎలా ఎలా అండి ముద్దాయి
తన నేరాన్ని నేను నేర నిర్దోషిని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు మన సిస్టంలో, ఇండియన్ జ్యూరిస్ప్రుడెన్స్లో. ప్రాసిక్యూషన్ మాత్రమే ఎస్టాబ్లిష్ చేయాలి వాడు నేరం చేశాడని.
అవును.
అయితే దీనికి మనకి ఇప్పుడు చిన్న చిన్న చిన్నగా ఈ చట్టాలలో మార్పు వస్తుంది మన దాంట్లో. అంటే positive proof, negative proof. What is positive proof? మనం ఏది కరెక్ట్ కలెక్ట్ చేస్తాం, ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాం, కోర్టు ముందర పెడతాం, నెగిటివ్ ప్రూఫ్ ఉంటుంది. Suppose I'm I'm traffic inspector on a road doing my duties. If a rider, motorcycle rider comes, I ask him for relevant documents, driving licence, yes sir, R C, etcetera. He fails to produce. It is not my duty to enquire whether this vehicle is insured, whether this vehicle is uh, R C, whether it is registered in Patancheru or uh, Ramachandrapuram or somewhere else, whether this person is having any driving license. It, it becomes his duty.
హ్మ్.
అంటే అక్యూజ్డే రుజువు చేసుకోవాలి. అంటే అక్యూజ్డ్ రుజువు చేసుకోవాల్సిన అంశాలు మనకు త్రీ not four B వరకట్న వేది వరకట్న చావులు, ఆ కేసులో కూడా అతనే నిరూపించుకోవాలి వన్ నాట్ సిక్స్ కింద.
అవును. డౌరీ పర్మిషన్. అవును. హ్మ్.
తర్వాత కొన్ని ఇట్లాంటి త్రీ not సిక్స్లో కూడా ఇద్దరు కలిసి ఉన్న వివాహంలో కలిసి ఉన్న ఉన్న ఒక దాంట్లో రూమ్లో ఉన్నప్పుడు ఆమె చనిపోతే ఆమె ఎట్లా చనిపోయిందనే దాన్ని అతను రుజువు చేసుకోవాలి.
త్రీ not six కూడా అంతే కదండి? హ్మ్.
ఇలాంటి కొన్ని కొన్ని వస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్.
అంటే అడ్వర్సరీ సిస్టమ్, అక్విజిటోరియల్ సిస్టమ్ నుంచి ఇంక్విజిటోరియల్ సిస్టమ్గా మారుతున్నాయి.
అంటే పార్టీ ప్రాసిక్యూషన్ బర్డెన్ లేనివి ఏవి? బర్డెన్ ఉన్నవి ఏమి, బర్డెన్ లేనివి ఏంటండి?
Always burden of proof is on the prosecution అండి. Even if it does not produce, ఫైనల్గా మళ్ళీ ఇటే తిరుగుతుంది.
హ్మ్. అచ్చా! మీరు ఇప్పుడు పాండురంగారెడ్డి గారు అడిగిన తర్వాత మీరు చెప్తే ఏమన్నారు?
Nil cross examination always best cross examination
ఆ, అంటే ఏమన్నారు ఆయన?
ఆయన అన్నారు.
ఆహా!
నేను నేను సమాధానం చెప్పలేదు, నేను నిలబడ్డాను అంతే.
అచ్చా! ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏం చెప్తున్నారండి? రాబోయే వాళ్ళకి, రాబోయే తరానికి?
సమాజం పట్ల బాధ్యత ఉండాలండి ఫస్ట్. యాజ్ అడ్వకేట్ అయినా, యాజ్ అ జడ్జి అయినా, యాజ్ అ ప్రాసిక్యూటర్ అయినా, యాజ్ అ లా ఆఫీసర్ అయినా, first one should have dedication towards profession. I don't believe God, but I revere my department. I love my profession because all all we are judges, prosecutors and other, we are all lawyers at first instance. Then we change into some other this uh, um, posts. Judge is also lawyer, myself a lawyer, like that. ఎవరమైనా ఇక్కడ లాయర్కి వచ్చినాక లాని ఖచ్చితంగా చదవాలి, గట్టి చాలా జాగ్రత్తగా చదవాలి. సమాజం పట్ల ఒక మానవత దృక్పథం కలిగి ఉండాలి, అది లాయర్ అయినా ఎవరైనా.
లా ప్రొఫెషన్లోకి రండి, వచ్చిన వాళ్ళు నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో ఖచ్చితంగా పనిచేయాలంటున్నారు శ్రీనివాసరెడ్డి గారు. సమాజం పట్ల పూర్తిగా బాధ్యతతో ఉంటే ఖచ్చితంగా ఈ ప్రొఫెషన్ చాలా బెస్ట్ ప్రొఫెషన్ అంటున్నారు. కానీ వచ్చిన వెంటనే డబ్బుల కోసం ఆశపడితే చాలా ఇబ్బంది.